ఎమిగినూరు పట్టణ కేంద్రంలోని నిరంతరం అభివృద్ధితో పోటీ పడుతున్న మచ్చలేని మహానాయకుడు బి మోహన్ రెడ్డి ఆయన బీవీ జయనాగేశ్వరరెడ్డికి పోటీ ఎవరూ లేరని ఫ్లోర్ లీడర్ దయాసాగర్ కౌన్సిలర్ రామ్దాస్ గౌడ్ నియోజకవర్గ మైనార్టీసీల అధ్యక్షుడు హుస్సేన్ ధీమా వ్యక్తం చేశారు ఎమిగునూరు నియోజకవర్గంలో వైసీపీ అధిష్టానం బీసీలకు సీట్ కేటాయించి లోకల్ వ్యక్తులు కాకుండా నాన్ లోకల్ అభ్యర్థి బుట్టార ఎన్నికను తీసుకుని రావడం ఎంతవరకు సమంజసం కాదన్నారు సిట్టింగ్ ఎమ్మెల్యే చందకేశ్వర రెడ్డి అధిష్టానంతో చర్చలు జరిపి మాచాన్ని వెంకటేష్ కు సీట్ కేటాయించాలని అధిష్టానంతో మొరపెట్టుకుని వెంకటేష్ ను నియోజకవర్గ సమన్వయకర్తగా ప్రకటించారు అది కాస్త మూడు నాలుగు మొత్తంగా మారి పార్టీ అధిష్టానం నియోజకవర్గ సమన్వయకర్తగా పేరును ప్రకటించడం నిలకడలేని తనకి నిదర్శనమని ఎద్దేవా చేశారు ఆమె లాబింగ్ చేసి మాచాని చని వెంకటేష్ ని తప్పించి ఒత్తిడి తెచ్చి కేశవరెడ్డిని కాదని ఆమె ఇక్కడ తిష్ట వేయడం జరిగింది తీరా ఇక్కడికి వచ్చి పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవంలో కేశవరెడ్డి ఆశీస్సులు నాకు పుష్కలంగా ఉంటాయని చెప్తుంది ఆయనని కాదని ఆయన అభ్యర్థిని కాదని నీకిస్తే ఆయన ఆశీస్సులు మీకు ఏ విధంగా ఉంటాయి అని మాకే ఆశాస్పదంగా ఉంది మీరు అనే మాటలు వైసీపీ క్యాడర్ కూడా చాలా బాధలో ఉన్నారు మా కేశవరెడ్డి సూచించిన అభ్యర్థిని కాదని కమ్మకు మేము సపోర్ట్ చేసే ప్రసక్తే లేదని స్పష్టంగా వాళ్ళు కూడా తెలియజేయడం జరిగింది మీరు అభ్యర్థులు ఎవరైనా బీవీ జయనాశ్వరెడ్డి గారి గెలుపు ఇక్కడ తథ్యమని గతంలో మీరు ఎంపీగా పోటీ చేసినప్పుడే బీటీ నాయుడికి ఈ నియోజకవర్గంలో మెజారిటీ వచ్చిందన్న విషయాన్ని మీరు మర్చిపోయారని మీరు పూటకొక పార్టీ మారితే నిన్నని కురిని కాదు బీసీలు కాదు ఎవరు ఎమ్మెగనూరు పట్టణంలో నియోజకవర్గంలో నిన్ను నమ్మే పరిస్థితే లేదని నేను తెలియజేస్తున్నా దయాసాగర్ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ ఇరవై వార్డు కౌన్సిలర్